తారకన్నను చూస్తుంది నిజమేనా? తారకన్న ఇంత రొమాంటిక్ స్టిల్సా? ఒక జనతా గ్యారేజ్ ఇంటర్వ్యూలో ఇలా అంటాడు, అబ్బా రొమాన్సా, అబ్బాయి మనకు అంత సీన్ లేదని చెప్పి ఆ ఇంటర్వ్యూలో సమంతతో అనడం అయితే జరుగుతుంది. అలాంటి తారకన్న ఇప్పుడు దేవరలోని సెకండ్ సాంగ్ కోసం వస్తున్న స్టిల్స్ చూస్తుంటే నేను చూస్తుంది అంత నిజమేనా అని చెప్పి నాకైతే అనాలనిపిస్తుంది. RRR movie అంతా చూసిన తర్వాత ప్రతి ఒక్క ఆడియన్స్ కి అనిపించింది ఒకటి ఒకటి, అదేంటంటే jr ntr అలాగే ఓలియాతో ఒక రొమాంటిక్ ట్రాక్, ఒక రొమాంటిక్ సాంగ్ అని, ఒక రొమాంటిక్ సీన్ గాని ఉంటే బాగుండేది అని చెప్పి చాలా మంది అయితే ఫీల్ అయ్యారు. One of the greatest website అయిన వాళ్ళు కూడా అదే రాయడం అయితే జరిగింది, రొమాన్స్ అని చెప్పి అయితే వేశారు, రొమాన్స్ లేదని. మరి ఇప్పుడు తారకన్న దాన్ని సీరియస్ గా తీసుకున్నారేమో. దేవర మూవీలో ఇప్పుడు వచ్చే సెకండ్ సాంగ్ కి స్టిల్స్ మొత్తం చూస్తుంటే మొత్తం రొమాంటిక్ వేలోనే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన ఈ స్టిల్ చూడండి, ఎంత ఎంత బాగుంది, ఎంత క్యూట్ గా ఉందో వాళ్ళ పేరు అయితే. అప్పుడు ఎప్పుడో ఏలుకో నాయక్ అనే ఒక సాంగ్ లో చేసి సమీరా రెడ్డితో ఈ రేంజ్ లో డాన్స్ అయితే చేస్తారు రొమాంటిక్ వేలా. మరి ఇప్పుడు చూసుకుంటే తారకన్న దేవర మూవీకి అయితే చేస్తున్నారు. అయితే దేవర మూవీకి సంబంధించిన సాంగ్స్ పేరు అయితే వచ్చేసింది. సాంగ్ పేరు చూసుకుంటే మాత్రం తెలుగు వర్షన్ వచ్చేసి చుట్టే మళ్ళా అని చెప్పి అయితే అనడం అయితే జరిగింది. మరి దాంతో లిరిక్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ హిందీ వచ్చేసి అయితే ధీరే ధీరే అనే, తమిళ వర్షన్ చూసుకుంటే పాత్ అవక్కం అనే పేరు, అండ్ కన్నడ వర్షన్ వచ్చేసి స్వాతి ముత్య సికంగత్తి అని అయితే ఉంది. మలయాళం వచ్చేసి కణితం కమనోత్వం అయితే ఉంది. ఇవి సాంగ్స్ పేరు అనమాట దేవర మూవీలోని సెకండ్ సాంగ్కి. సాంగ్ వచ్చేసి అయితే ఈ రోజు 5/4కి అయితే రిలీజ్ అయితే అవుతుంది. మరి ఎంతమంది సాంగ్ కోసం ఎదురు చూస్తున్నారు కామెంట్ చేయండి. అండ్ సాంగ్ సంబంధించిన రియాక్షన్ ఈ వీడియోలో అయితే వస్తుంది ఛానల్లో. So don't forget to subscribe the channel and వీడియోని అయితే లైక్ అయితే చేసుకోండి.